Hi friends, welcome to మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్. మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద సంత మన పెబ్బేరు మార్కెట్. ఇది ప్రతి శనివారం అయితే నడుస్తుంటుంది. లొకేషన్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం. ప్రతి శనివారం అయితే నడుస్తుంది. ఎవ్రీ సాటర్డే అయితే నడుస్తుంది. ఇక్కడ బేరం అయితే నడుస్తుంది, చూద్దాం.
రాజానా నేనైతే పల్లెమావుని అన్నమాట,
మోకం చూస్తుందా మనకి ఇంతమంది నువ్వు చెప్పకపోతే నష్టం ఉంది.
మా మావుని మాట మావుని అన్నమాట లోపల అవంతా ముక్కుతోడు రైతు అయితే ఏమోలేదు నాకు.
ఆడ బయట వాడిని అడిగితే ఆ మధ్య వేవే పడుకున్నాడా ఏమన్నా?
రెండు మాటలు మనం చెప్పినట్టున్నాడు.
వచ్చి లేవు మనకు, వచ్చి లేవు.
పోమాయిసు నా మాటలు
మా బేరం పోనా, మాకు వచ్చి లేవు.
నన్ను కూడా
ఆ మధ్య వెయ్యి వెయ్యి పడుకున్నాడే మన దళాలేమన్నా?
దళాలు దళాలు ఏం పట్టుకున్నాను నేను.
ఏమో దళాలు మా ఆడని పట్టుకుర్రా? లేదు ఇప్పు
బేరం మాట ఇంతమంది ఆడుకున్నారు లోపల కలేపరం.
బేరం మా కలుస్తాయేమన్నా?
ఆ ఎనిమిది నెలలు తీసుకొని గుమ్ము కట్టండి వాళ్ళు మొట్టగాళ్ళు మీరు.
ఆ మధ్య
చేస్తున్నా ఇడ్సు
మా తలకిలవి అన్నప్పుడు దూరం దూరం చెప్పుకోవాలి చుట్టూ బేరము.
ఏ చూరగాయలే కబ్బోడు ఒక రెండు లక్షల పది వేలు
అందరూ అందరూ మీరు
యావద్దులే ఉన్నా. ఇడుతున్నా ఇన్నూరు తక్కువ ఇడుసు.
ఓడిపోనా?
ఏ ఇడుసు, ఇన్నూరు తక్కువ ఇడుసు, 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 నువ్వు ఇడుసు.
ఏ ఇటు మాచానా
ఇడుసు, ఏ ఇడుసు. అమ్మ తోడు మంచి పాపడ. ఏ గడప.
ఏ తొమ్మిది వందల మొక్కబడి నీ
సరే సర్లే.
ఆ మంచి రైతా ఏమన్నా? ఆ మంచి గడం కొడతారు.
ఇన్నూరు తక్కువ ఏడు.
నీ పట్టుకోరా.
ఏ పడుకో. ఏమి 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 ఇట్లా చూసినా ఏమి ఊకొచ్చినా కూడా
ఎట్లనాలే బల్లం కూడా తప్ప.
నువ్వు అబ్బా దూరం చెప్పుకోవాలి చూడు బేరము.
ఓనా నీకు బిర్ర అయితే కూడా వద్దులే. అయ్యేంత కసురుకుంటున్నావు?
బిర్ర పూకో కదా పాయనగా నువ్వంటే చేస్తావు
మళ్ళీ ఏం కసురుకున్నా
ఎంతకు?
మామూలే.
పట్టుకోలేదు.
అరవై ఏడు వేలు. లక్ష అరవై ఏడు వేలు. లక్ష అరవై ఏడు వేలకైతే బేరం అయిపోయింది. ఇంతకుముందు ఎద్దులు అయితే లక్ష అరవై ఏడు వేలకైతే బేరం అయిపోయింది. చూస్తున్నారు కదా, కోడలు అయితే మంచి సైజు ఉన్నాయి. మరి ఎన్ని వన్లు ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. ఎన్ని వన్లు ఉన్నాయన్నా? నాలుగు నాలుగు వన్లు ఉన్నాయి. ఏం ధర చెప్తున్నారు? ఒక లక్ష నలభై ఐదు వేల, one lakh forty five thousand అయితే చెప్తున్నాడు. అడ్రస్ ఎక్కడన్నా మనది? గూడూరా? ఫోన్ నెంబర్ చెప్తారా? వద్దా? సరే, ఇక్కడైతే
ఇడుసు మామ, ఇడుసు నా అట్లా ఊకే ఊకే ఇడుసు.
ఆ ధరకే లేదు. ఆ ధరకే ఇయ్యను.
ఐదున్నర, ఐదున్నర
వద్దు మామ, వద్దండి.
ఏ ఐదున్నర ఉన్నారు బేటా, ఇడుసు బేటా.
ఇయ్యను ఇయ్యనంటే ఇయ్యనంటే
ఏ ఉన్నారు మాట, నువ్వు తినక్కడ తిన్ను పడు. ఈ అంటే నువ్వు మా అమ్మగాడవా?
ఒక ఇయ్యను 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 ఎద్దు మీద
పడ
ఇయ్యనంటే
ఇడుసా అంటే రిమ్మ పట్టావా? ఇడుసా ఇడుసా ఆర్మే ఇడుసా రిమ్మ పట్ట మాట ఊకే ఇడుసు, ఊకిస్తారు పడ ఇడుసా ఊడదంటే
కొంచెం ఉంటావా నువ్వు? నువ్వు నీకు రిమ్మ చేస్తున్నావు.
దగ్గర మాట.
ఇయ్యను మంచిగా.
ఇయ్యనంటుంటే ఎత్తినట్టు నువ్వు అలాంటి మాట.
ఎంత కడితివి?
ఇయ్యను ఇయ్యనంటే
ఎంత అవి ఎంతకి అవు? అది ఎంత భాష కదా? ఎంత నువ్వెంత ఎంత నువ్వెంత?
నలభై ఆరు ఇది కాకపోయా అది కాకపోయా.
నేను యాభైకి అయితే ఇస్తా.
నలభై ఆరా?
అయిపోయినట్టుంది బేరం. నలభై ఆరుకా యాభైకా? యాభై వేలకైతే బేరం అయిపోయింది. చూస్తున్నారు కదా,
कहीं बोल मैं गाड़ी में चढ़ो नहीं, मैं पहली बार देख रहा हूँ। मैं क्या गांडू साला है? हाँ? चार ही।
చూస్తున్నారు కదా, ఇప్పటి నుంచి అడిగే కిల్లర్ జాతి, తూర్పు జాతి ఎద్దులు అయితే మనం చూస్తున్నాం. వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఎంతనా కొన్నారా? I mean ఎంత చెప్తున్నారు? లక్ష ఐదు వేల. ఎంతకు వస్తుంది బేరం? ఎంత అడిగిపోయారు మళ్ళీ? ఎనభై ఐదు ఎనభై ఆరు అడుగుతున్నారు. లక్ష ఐదు వేలు అంటే చూస్తున్నారు కదా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం పెబ్బేర్ మార్కెట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.